Hi everyone, welcome to Shyam Institute. Daily current అఫైర్స్లో భాగంగా ఈ రోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs ఒకసారి చూద్దాము. సో ఫస్ట్ వన్ చూసినట్లయితే yes, World Organ Donation Day అని చెప్పేసి ఈరోజు సెలబ్రేట్ చేస్తూ ఉంటామండి. సో ఆగస్టు పదమూడవ తారీఖున ప్రపంచ అవయవదాన దినోత్సవాన్ని సెలబ్రేట్ చేస్తూ ఉంటాం. అంటే ఈ యొక్క అవయవదానానికి సంబంధించి, అంటే ఆర్గాన్స్కి సంబంధించి, సో చనిపోయిన తరువాత లేదా ఎవరికైనా బ్రెయిన్ డెడ్ అయిన తరువాత వాళ్ళ యొక్క శరీరానికి సంబంధించిన అవయవాలు ఏవైతే ఉంటాయో, ఆర్గాన్స్ ఏవైతే ఉంటాయో అవి డొనేట్ చేయటం వల్ల ఉపయోగాలు ఏంటి, సో పది మందికి బ్రతుకునివ్వచ్చు అని చెప్పేసి, సో చాలామంది ప్రాణాలను కాపాడవచ్చు అని చెప్పేసి ప్రజల్లో అవేర్నెస్ కార్యక్రమాలను చేపడుతూ ఉంటుంది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా. సో దీనికి సంబంధించి ఈ రోజున అంటే ఏ రోజున సెలబ్రేట్ చేస్తారు ఇది ఈ యొక్క డేని అని చెప్పేసి ఎగ్జామ్లో అడుగుతారు, ఆగస్టు పదమూడు అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో దాని తర్వాత దీనికి సంబంధించిన థీమ్ ఒకటి ఉంటుందండి. సో ఈ థీమ్ కూడా మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాలి. సో దాని థీమ్ ఒకసారి చూద్దాము. సో థీమ్ చూసినట్లయితే సెటప్ టు వాలంటీర్. సో మనము థీమ్ చూసినట్లయితే సెటప్ టు వాలంటీర్. సో మనకి setup to volunteer need more organ donors to fill the lacunae అని చెప్పేసి ఈ థీమ్తో అనేది ఈ థీమ్ పెట్టడం జరిగిందండి. సో అందువల్ల ఇలాంటి థీమ్స్ ఏమైనా లాంగ్గా ఉన్నప్పుడు, అంటే బాగా పొడవుగా ఉన్నప్పుడు, కొంచెం లెంతీగా ఉన్నప్పుడు కొన్ని కొన్ని పదాలు పొడి పొడిగా గుర్తుంచుకోండి. చూడండి, స్టార్టింగ్లో సెటప్ టు వాలంటీర్ గుర్తుంటుంది, లాస్ట్లో వచ్చేసరికి ఆర్గాన్ డొనేటర్స్ అని చెప్పేసి లాస్ట్లో లుకానే అని చెప్పేసి ఉంటుందండి. సో అలా గుర్తుంచుకోండి, థీమ్స్ గుర్తుంటాయి. అంటే చూడగానే ఫైండ్ అవుట్ చేసే విధంగా ఉండాలి. సో అన్నీ గుర్తుండడం అంటే కష్టం. సో చూడగానే yes this is the theme of World Organ Donation Day అని చెప్పేసి గుర్తుంటే సరిపోతుంది. మరి దీనికి సంబంధించి కొంత మనము జిఎస్ పార్ట్ పార్ట్ ఆఫ్ వ్యూలో, అంటే మనము కొంత జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో చూసినట్లయితే అవయవ దానం గురించి చూద్దామండి. సో మనకి మొట్టమొదటిసారిగా అమెరికాలో నుండి సో మనకి బోస్టన్లోని హార్వర్డ్ వైద్య కళాశాలలో మూత్రపిండాలను మార్పిడి చేయడం జరిగింది. ఆ తర్వాత మన భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల డెబ్భై నాలుగో సంవత్సరంలో అండి, పంతొమ్మిది వందల డెబ్భై నాలుగో సంవత్సరంలో సో మనకి వెల్లూరు అండి, సో మనకి తమిళనాడు వెల్లూరులోని సో ఒక హాస్పిటల్లో మూత్రపిండాల మార్పిడి అండి, అంటే సేమ్ ఒక వ్యక్తి నుంచి మరొక వ్యక్తికి ఆర్గాన్ని ట్రాన్స్ప్లాంటేషన్ చేయడం జరిగింది, అంటే మార్చివేయటం జరిగిందండి. సో అది మన భారతదేశంలో మొట్టమొదటిసారిగా జరిగింది. అయితే దానికి పర్టికులర్ ఒక చట్టం అంటూ ఏమి లేదండి, ఆ టైంలో పెద్దగా చట్టాలు లేవు దీని మీద, ఈ యొక్క అవయవ మార్పిడి మీద. ఆ తర్వాత మనకి పంతొమ్మిది వందల తొంభై నాలుగులో చాలా చాలా ఇంపార్టెంట్ అండి, పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మన భారతదేశంలో మానవ అవయవ మార్పిడి చట్టాన్ని తీసుకురావడం జరిగింది.
సో అంటే సమీప బంధువులకే ఇవ్వాలని చెప్పేసి చాలామంది పేదల పాపం వాళ్ళ పేదరికంలో వాళ్ళ ఆర్గాన్స్ని వేరే వాళ్ళకు అమ్ముకొని ఆ వచ్చిన డబ్బులతో జీవనాన్ని సాధి సాగిస్తున్నటువంటి ప్రజలు కూడా ఉన్నారని చెప్పేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఏం చేసిందంటే కొన్ని స్ట్రిక్ట్ రూల్స్ తీసుకురావడం జరిగిందండి. సో అవయవాలను ఎట్లా పడితే అట్లా డొనేట్ చేయడం కాకూడదని చెప్పేసి కొంతమంది దళారులు పేదలను ఆసరాగా చేసుకొని వాళ్ళ యొక్క అవయవాలను కూడా అమ్ముకున్న ఘటనలు కూడా ఉన్నాయని చెప్పేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పంతొమ్మిది వందల తొంభై నాలుగవ సంవత్సరంలో మానవ అవయవ మార్పిడి చట్టాన్ని తీసుకురావడం జరిగింది. సో అందువల్ల ఇది మన స్టాటిక్ పార్ట్లో ఏ సంవత్సరంలో భారతదేశంలో మానవ అవయవ మార్పిడి చట్టాన్ని తీసుకువచ్చారు అంటే పంతొమ్మిది వందల తొంభై నాలుగో సంవత్సరం అని చెప్పేసి గుర్తుంచుకోండి. వాటితో పాటుగా మొట్టమొదటిసారిగా మన భారతదేశంలో ఎప్పుడు మూత్రపిండ వ్యాధి మార్పిడి జరిగిందంటే ఫస్ట్ ఫస్ట్ ఆ ఆర్గాన్నే మార్పిడి చేయడం జరిగిందండి. ఎప్పుడు సార్ అంటే పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో. ప్రపంచంలో మొట్టమొదటిసారిగా ఏ దేశం అంటే that is America అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో దాన్నే మనము తెలుగులో ప్రపంచ అవయవాన దినో అవయవ దాన దినోత్సవము ఆగస్టు పదమూడో తారీఖు అంటే ఈ రోజున మనము కొన్ని అవేర్నెస్ కార్యక్రమాలు చేపడుతూ ఉంటాం. సో ఆ పాయింట్ గుర్తుంచుకోండి, సరిపోతుంది. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఎన్సీఈఆర్టీ పాఠ్యశాల సవరణకు కమిటీ అని చెప్పేసి న్యూస్లోకి రావడం జరిగిందండి. సో మనకి ఏదైతే ఈ యొక్క ఎన్సీఈఆర్టీ ఉంటుందో ఈ యొక్క ఎన్సీఈఆర్టీ బుక్స్కు సంబంధించి ఇప్పుడు ఇప్పుడున్నటువంటి విద్యా విధానం అండి. సో ఒక న్యూ ఎడ్యుకేషన్ పాలసీ ట్వంటీ ట్వంటీకి అనుబంధంగానే అనుగుణంగానే ఈ యొక్క సిలబస్ అనేది ఉండాలి అని చెప్పేసి ఈ యొక్క ఎన్సీఈఆర్టీ బుక్స్లో కొన్ని కొన్ని సవరణ చేస్తూ ఉన్నారు. దానికి పంతొమ్మిది మందితో ఒక కమిటీని వేయటం జరిగింది. ఆ పంతొమ్మిది మందికి కమిటీకి ఆ హెడ్ ఎవరు అని ఎగ్జామ్లో అడగడానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. అతని పేరు ఏంటో చూద్దాం. అతని పేరు వచ్చేసరికి ఎంసీ పంత్ అని చెప్పేసి అంటామండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే నూతన పాఠ్య ప్రణాళికకు అనుగుణంగా మూడు నుంచి పన్నెండో తరగతులండి. సో మూడో తరగతి నుంచి పన్నెండో తరగతుల వరకు ఎన్సీఈఆర్టీ పాఠ్య పుస్తకాలను సవరించేందుకు పంతొమ్మిది మందితో అండి. సో మనకి పంతొమ్మిది మందితో ఎన్సీఈఆర్టీ ఒక కమిటీని ఏర్పాటు చేసింది. సో ఆ కమిటీ పేరేంటి సార్ అని చెప్పేసి కూడా అడుగుతారండి ఎగ్జామ్లో. ఆ కమిటీ పేరేంటి సార్ అంటే ఎన్ఎస్టీసీ అండి. ఎన్ఎస్టీసీ అని చెప్పేసి అంటాం. అంటే ఫుల్ ఫామ్ ఏంటి సార్ అంటే National Syllabus and Teaching Learning Material Committee అని చెప్పేసి అంటామండి. ఆ కమిటీ ఏంటి సార్? పంతొమ్మిది మంది మంది దీంట్లో ఉంటారండి. అంటే నైన్టీన్ మెంబర్స్ దీంట్లో ఉంటారు. National Syllabus and Teaching Learning Material Committee అని చెప్పేసి అంటాం. సో ఇది దీంట్లో మొత్తం పంతొమ్మిది మంది ఉంటారు. ఈ పంతొమ్మిది మందికి హెడ్ ఎవరు సార్ అంటే ఎంసి పంత్ అనే వ్యక్తి దీనికి హెడ్గా ఉండడం జరిగింది. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ మనం అడగడానికి ఎక్కువగా ఆస్కారం ఏంటి సార్ అంటే ఆ కమిటీకి హెడ్ ఎవరు అని అడుగుతారు. లే ఇది ఫస్ట్ ప్రియారిటీ. సెకండ్ ప్రియారిటీ ఆ కమిటీ మొత్తం ఎంతమంది మెంబర్స్తో వేశారు అని చెప్పేసి అని అడుగుతారు. సో అది సెకండ్ ప్రియారిటీ. ఎంతమంది అంటే పంతొమ్మిది మంది. సో దాని యొక్క ఆ కమిటీ పేరేంటి అని చెప్పేసి అడుగుతారు. ఇదిగోండి థర్డ్ పాయింట్, ఎన్ఎస్టిసి అంటే National Syllabus and Teaching Learning Material Committee అని చెప్పేసి అంటాం. సో ఈ త్రీ ఫీల్డ్ నుంచే బిట్ రావడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది మనకి. ఓకేనా, రైట్. సో అదేవిధంగా మనం అంతకుముందు గతంలో చూసినట్లయితే పరాక్ అని చెప్పేసి పరాక్ అని చెప్పేసి ఒక యాప్ను కూడా ఎన్సీఈఆర్టీ వాళ్ళు తీసుకురావడం జరిగిందండి. సో ఇటీవల కాలంలో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వారు కూడా సో ఎన్సీఈఆర్టీ బుక్స్ని బేస్ చేసుకుని ఒక పక్క తెలుగు మీ తెలుగు వెర్షన్, ఇంకొకటి ఇంగ్లీష్ వెర్షన్ అనేది కూడా ఇటీవల కాలంలో ముద్రించడం జరిగింది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే C M solar mission launched in power deficit Meghalaya. Meghalaya government అనేది ఒక స్కీమ్ని తీసుకురావడం జరిగిందండి. ఏంటి సార్ ఆ స్కీమ్ అంటే సీఎం సోలార్ మిషన్ అండి. సో స్ట్రైట్ క్వశ్చన్ అడగడానికి ఎక్కువగా ఆస్కారం ఉంటుందండి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ. ఇటీవల కాలంలో ఏ రాష్ట్ర ప్రభుత్వము సోలార్ సో సంబంధించి సీఎం అండి, సీఎం సోలార్ మిషన్ తీసుకొచ్చిందని చెప్పేసి అడుగుతారు. సీఎం సోలార్, సీఎం సార్ అంటే జగన్మోహన్ రెడ్డి గారు అండి. ఇదేంటి సీఎం సోలార్ మిషన్ అయితే మాత్రము సో that is Meghalaya అని చెప్పేసి మీకు కాన్రాడ్ సాంగ్మా గుర్తు రావాలి, మేఘాలయ సీఎం గుర్తు రావాలి ఆయన. సో ఈ స్కీమ్ని తీసుకురావడం జరిగింది. ఎందుకు సార్ అంటే అక్కడ పవర్ డెఫిషియట్ జరుగుతుందండి. అంటే జనరల్గా సో ఏదైతే మనము ట్వంటీ సెవెంటీ కల్లా మనము జీరో కార్బన్ ఎమిషన్స్ సాధించాలని చెప్పేసి లక్ష్యంగా పెట్టుకున్నాం. ఆ లక్ష్యంలో భాగంగానే మనం జనరల్గా విండ్ నుంచి, సోలార్ నుంచి, హైడ్రో నుంచి, బయోమాస్ నుంచి, న్యూక్లియర్ నుంచి, సో ఇలాంటి వాటి నుంచి రెన్యూబుల్ సోర్సెస్ని తీసుకోవాలనే ఉద్దేశంతో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా టార్గెట్గా పెట్టుకుంది. దాంట్లో భాగంగానే కోల్ కానీ, పెట్రోల్ కానీ, డీజిల్ కానీ వాడకాన్ని తగ్గించి ఈ యొక్క సోలార్తో అంటే ఏదైతే మనకు సూర్యరశ్మితో ద్వారా వచ్చే పవర్ కానివ్వండి, వాటర్ ద్వారా వచ్చే పవర్ కానివ్వండి, వీటి యొక్క ఉపయోగాన్ని పెంచాలని చెప్పేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రోత్సహిస్తూ ఉంది. దాంట్లో భాగంగానే మేఘాలయ గవర్నమెంట్ సో ఏవైతే ఈ యొక్క సూర్య ఫలకాలతో అంటే మనకి సోలార్ మాడ్యూల్స్ అని చెప్పేసి ఇంగ్లీష్లో అంటామండి, సో వీటిని ఎక్కువగా యూజ్ చేయాలి అని చెప్పేసి రాబోయే దగ్గర దగ్గరగా ఐదు సంవత్సరాలలో మేము ఐదు వందల కోట్లు ఖర్చు పెడతాము ఈ యొక్క మిషన్కి అని చెప్పి చెప్తా ఉన్నారు. అంటే ఏవైతే సబ్సిడీ కింద స్కూల్స్ కానివ్వండి, లేకపోతేనేమో పెద్ద పెద్ద ఆర్గనైజేషన్స్ కానివ్వండి, సో ఇలాంటి సోలార్ మాడ్యూల్స్ ఇస్తూ ఉంటారనమాట. సో మనకి రాయితీకి అక్కడ గవర్నమెంట్, సో అందువల్ల మేము ఐదు వందల కోట్లు ఖర్చు చేస్తామని చెప్పేసి సీఎం సోలార్ మిషన్ అని చెప్పేసి ఒక ప్రోగ్రామ్ని ఏ స్టేట్ గవర్నమెంట్ లాంచ్ చేసిందని ఎగ్జాంపుల్ అడుగుతారు, మేఘాలయ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఇక్కడ మనం మేఘాలయ సీఎం ఇందాక ఏం చెప్పుకున్నామని కాన్రాడ్ సాంగ్మా అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో అదేవిధంగా ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ అండి, ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ ఈ యొక్క మిషన్ కేటాయించడం జరిగింది. సో మొత్తం ఫైవ్ ఇయర్స్లో మేము ఖర్చు చేస్తామన్నారు. ఎందుకు సార్ అంటే పవర్ డెఫిషియెంట్ని తగ్గించడానికి, మినిమైజ్ చేయడానికి. సో ఏదైతే అక్కడ పవర్ డెఫిషియెంట్ బాగా ఎక్కువగా ఉంది, I means బొగ్గుతో తయారు చేసే యొక్క కరెంటు కాకుండా సో రెన్యూబుల్ సోర్సెస్ను ఉపయోగించాలనే ఉద్దేశంతో ఈ కాన్సెప్ట్ తీసుకురావడం జరిగింది. సో ఆ పాయింట్ గుర్తుంచుకోండి. అదేవిధంగా ఇటీవల కాలంలో సీఎం అనే పేరు మీద చాలా స్కీమ్స్ వచ్చినాయండి. మీరు చూసినట్లయితే రీసెంట్గా మధ్యప్రదేశ్ గవర్నమెంట్ వారు సీఎం రైజ్ స్కూల్స్ అని చెప్పేసి నైన్ థౌజండ్ స్కూల్స్ తీసుకొచ్చారు. చూడండి, సీఎం పేరు మీద వచ్చింది. అదేవిధంగా మనకి సీఎం బ్రేక్ఫాస్ట్ స్కీమ్ అని చెప్పేసి సీఎం బ్రేక్ఫాస్ట్ స్కీమ్ అని చెప్పేసి తమిళనాడు స్టాలిన్ గారు ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా కేరళ సీఎం పినరయి విజయ్ గారు సీఎం ఎగ్ అండ్ మిల్క్ అనే స్కీమ్ని కూడా తీసుకురావడం జరిగింది. సో ఇవన్నీ సీఎం అనే పేరుతో రావడం జరుగుతుందండి. సో ఇలాంటివి ఏమైనా సీఎం అనే పేరుతో వస్తే ఏ స్టేట్ గవర్నమెంట్ ఏంటో, ఆ స్కీమ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అని చెప్పేసి మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాలి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో మనకి a twenty five foot high steel statue of Tamil poet Thiruvalluvar. So మనకి తమిళనాడుకి సంబంధించినటువంటి ఒక సంఘ సంస్కర్త అండి, ఒక ఫిలాసఫర్, అతని పేరే మనకి సో మనకి తిరువల్లూరు అని చెప్పేసి అంటాం. అతని యొక్క స్టాచ్యూనండి, అతని యొక్క స్టాచ్యూని సో దగ్గర దగ్గరగా రెండు పాయింట్ ఐదు అంటే టూ పాయింట్ ఫైవ్ టన్స్ స్టీల్తో మనం వీళ్ళు తమిళనాడులో ఇనాగ్రేట్ చేయడం జరిగిందండి, కోయంబత్తూరులో. సో చాలా చాలా ఇంపార్టెంట్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో ఏదైతే మనకి ఈ యొక్క స్టీల్ ఏదైతే ఉంటుందో ఆ స్టీల్కి సంబంధించిన తమిళ అక్షరాలతో అండి. సో ఇక్కడ మీరు ఫోటోలో చూస్తున్నారు. సో ఇవన్నీ కూడా తమిళ అక్షరాలతో, అంటే ఏదైతే మనకి వేస్ట్ అయిన స్టీల్ ఏదైతే ఉక్కు ఏదైతే ఉంటుందో దాంతో తమిళ అక్షరాలతో ఆయన యొక్క ప్రతిమను సో మనకి వీళ్ళు రూపుదిద్దడం జరిగిందండి. సో దీంట్లో మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో స్ట్రైట్ క్వశ్చన్ అడిగితే సో ఇటీవల కాలంలో మనకి తిరువల్లూరు సో విగ్రహాన్ని ఎక్కడ అంటే hundred percent so that is Tamil Nadu అని అందరూ పెడతారు కోయంబత్తూర్. సో అట్లా కాకుండా ఏవైతే ఇక్కడ సో కొన్ని తమిళ అక్షరాలు ఉన్నాయండి, ఎన్ని అక్షరాలతో ఈ యొక్క స్టాట్యూని ఏర్పాటు చేశారని ఎగ్జామ్లో అడుగుతారండి. చాలా చాలా ఇంపార్టెంట్, ఎన్ని లెటర్స్ అని చెప్పేసి అడుగుతారండి. సో ఆ లెటర్స్ గుర్తుంచుకోండి, పదమూడు వందల ముప్పై లెటర్స్తో సో ఈ యొక్క విగ్రహాన్ని పెట్టడం జరిగిందండి, పదమూడు వందల ముప్పై లెటర్స్తో. సో ఇవి ఒక లెటర్స్ అండి, ఇవన్నీ తమిళ అక్షరాలు అనమాట. సో తమిళ భాషా పదాలు. సో వీటితో అతని యొక్క స్టాట్యూని ప్రారంభించడం జరిగిందండి. సో ఆ పాయింట్ గుర్తుంచుకోండి. సో మనకి Thiruvalluvar has been installed at so మనకి Kurichikulam in the city as part of the smart city project. Smart city ప్రాజెక్ట్లో భాగంగా సో ఆకర్షణీయ నగరాల్లో భాగంగా ఏదైతే ఈ యొక్క వేస్టేజ్ ఉంటుందో, అంటే ఉక్కు అంటే వేస్టేజ్ ఉంటుంది కదా, వేస్ట్ స్టీల్ ఉంటుంది కదా, ఉక్కు ఐరన్, సో దాంట్లో తమిళ అక్షరాలతో ఈయన యొక్క విగ్రహాన్ని ప్రద మనకి ఇనాగ్రేట్ చేయడం జరిగింది. సో చాలా చాలా ఇంపార్టెంట్. మొత్తం ఎన్ని లెటర్స్ అని చెప్పేసి ఎగ్జామ్లో అడుగుతారు. సో మనకి పదమూడు వందల ముప్పై లెటర్స్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. అదేవిధంగా దాని యొక్క హైట్ చూసినట్లయితే ట్వంటీ ఫైవ్ ఫూట్ అండి, twenty five foot. At the same time width మనం చూసినట్లయితే ఫిఫ్టీన్ ఫూట్. సో అదేవిధంగా మొత్తం ఎంత ఐరన్ ఉపయోగించారంటే two point five tons so ఉపయోగించారు. వెయిట్ కూడా దానికి టూ పాయింట్ ఫైవ్ టన్స్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఈ ఫిగర్స్ కూడా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో వెరీ వెరీ ఇంపార్టెంట్. ఎగ్జామినర్ కష్టంగా అడగాలంటే ఎక్కడి నుంచి వస్తుంది, ఈజీగా అడగాలంటే ఏ రాష్ట్రం అంటారు, that is Tamil Nadu. So Tamil Nadu అనగానే ఇటీవల కాలంలో మనకి ఫోక్స్ వ్యాగన్కి సంబంధించి తైవాన్ కంపెనీకి సంబంధించి కూడా సో అక్కడ ఏదైతే మ్యానుఫ్యాక్చరింగ్ తయారు చేసే మొబైల్ మ్యానుఫ్యాక్చర్ తయారు చేసే కంపెనీ కూడా పదహారు వందల కోట్ల ఇన్వెస్ట్మెంట్ చేశారని చెప్పేసి, సో దాంట్లో దగ్గర దగ్గర ఆరు వేల ఉద్యోగాలు కూడా వస్తాయని చెప్పేసి మనం డిస్కస్ చేసుకోవడం జరిగిందండి. సో ఆ పాయింట్ కూడా గుర్తుంచుకోవాలి. అదేవిధంగా అన్నా అనే ఒక టెర్మినల్ అండి, సో ఇంటర్నేషనల్ టెర్మినల్ ఒక దాన్ని నరేంద్ర మోదీ గారు ప్రారంభించడం జరిగింది. అది వచ్చేసరికి నాట్య భంగిమలో ఉన్నటువంటి సో ఆ టెర్మినల్ అని చెప్పేసి మనం గత కరెంట్ అఫైర్స్లో కూడా డిస్కస్ చేసుకోవడం జరిగిందండి తమిళనాడుకి సంబంధించి. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే తెలంగాణ గవర్నమెంట్ మరోసారి వార్తల్లోకి రావడం జరిగిందండి. So Telangana launch the India's first agricultural data exchange ని ప్రారంభించడం జరిగింది. అంటే ఏంటి సార్ ఇది ఇండియాస్ ఫస్ట్ అండి, India's first agriculture data exchange, agriculture data exchange అని చెప్పేసి అంటాం. ఏంటి సార్ అంటే సో ఏదైతే ఈ యొక్క డేటా బ్యాంక్ అనేది వివిధ కంపెనీల యొక్క సముదాయం అండి. అంటే ఏవైతే కొన్ని కొన్ని యాప్స్ తయారు చేసే పెద్ద పెద్ద కంపెనీస్ ఉంటాయో సో ఈ కంపెనీలన్నీ ఒక చోట ఒక బ్యాంక్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ యొక్క డేటా బ్యాంక్ ద్వారా అంటే ఏదైతే ఈ యొక్క ఎక్స్చేంజ్ ఉంటుందో దీని ద్వారా ఆ రైతులకు సంబంధించిన వాతావరణ మార్పులకు సంబంధించిన విషయాలు తెలుసుకోవచ్చు, పంటల మార్పిడికి సంబంధించింది వాళ్ళకి ఏమైనా లోన్స్ కావాలన్నా ప్రొవైడ్ చేయటం కానివ్వండి, సో అదేవిధంగా పంటల మార్పిడి కానివ్వండి, రైతుల ఆదాయాన్ని రెట్టింపు చేయటం కానివ్వండి, సమస్త సమాచారం అంతా ఈ డేటా బ్యాంకులో ఉంటుంది. అలా ఇండియాలోనే మొట్టమొదటిసారిగా ఆ టర్మినాలజీ గుర్తుంచుకోండి, ఆ వర్డ్ గుర్తుంచుకోండి, India's first agriculture agricultural data exchange, data exchange అని, అగ్రికల్చరల్ డేటా ఎక్స్చేంజ్ ఎక్కడ ప్రారంభించారంటే that is Telangana Hyderabad అండి. సో మనకి కేటీఆర్ గారు ప్రారంభించడం జరిగింది. సో మరి దీనికి సంబంధించి మనం చూసినట్లయితే సో వాతావరణ సమాచారం కానివ్వండి, చీడపీడలు అంటే రైతు అదైతే పంటలకు సంబంధించిన ఏవైతే కొన్ని డిసీజెస్ వ్యాధులు వస్తాయో సో అలాంటి వాటికి సంబంధించిన నివారణ మార్గాలు, అదేవిధంగా ఆవిష్కరణలు, కొత్త కొత్త పంటలు వేయటం, ఇలాంటి ఆదాయాన్ని పెంచడం, పంటల మార్పిడి, సో ఈ డేటా అంతా కూడా సో ఇక్కడ నిక్షిప్తమై ఉంటుంది అగ్రికల్చరల్ డేటా ఎక్స్చేంజ్లో అని చెప్పేసి గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ చెప్తా ఉండడం జరిగిందండి. సో ఈ పాయింట్ గుర్తుంచుకోండి, మన ఇండియాలోనే మొట్టమొదటిదండి, ఇండియాలోనే మొట్టమొదటి అగ్రికల్చరల్ డేటా ఎక్స్చేంజ్. ఆ టర్మినాలజీ బాగా గుర్తుంచుకోండి, ఈ వర్డ్ బాగా గుర్తుంచుకోండి, ఎక్కడా అని అడుగుతారు, తెలంగాణ హైదరాబాద్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే అతిథి పోర్టల్ అని చెప్తూ మరోసారి కేరళ వార్తల్లోకి రావడం జరిగిందండి. సో లాస్ట్ వీడియోలో కూడా మనం కేరళ పేరు మార్చాలని చెప్పేసి, కేరళని కేరళంగా పేరు మార్చాలని చెప్పేసి అక్కడ అసెంబ్లీ తీర్మానించింది, దాన్ని సెంట్రల్కి పంపించిందని చెప్పేసి మనం డిస్కస్ చేసుకోవడం జరిగింది. సో వీటిలో భాగంగానే మరోసారి మరో పోర్టల్తో, సో అంతకుముందు కూడా మనం డిస్కస్ చేసామండి. సో ఒక పోర్టల్ కేరళ వాళ్ళు తీసుకొచ్చారని ఇటీవల కాలంలో కేరళ బాగా న్యూస్లో ఉందని చెప్పేసి మనం మాట్లాడాం. సో ఈరోజు చూసినట్టయితే అతిథి పోర్టల్ అండి. ఏంటి సార్ ఈ యొక్క అతిథి పోర్టల్ అంటే, సో చాలా చాలా ఇంపార్టెంట్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో కేరళ గురించి మనం రేపు మెయిన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో వన్ ఆర్ టూ బిట్స్ ఖచ్చితంగా అడగ రావడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుందండి. సో ఖచ్చితంగా సో మనకి అతిథి పోర్టల్ ఏంటి సార్ అంటే, సో ఎవరైతే కేరళ రాష్ట్రానికి అంటే వేరే రాష్ట్రం నుంచి కేరళ రాష్ట్రానికి వలసలు వస్తారో సో వాళ్ళకి సంబంధించి ఈ పోర్టల్ అనేది యూస్ఫుల్గా ఉంటుంది. ఎందుకు సార్ ఈ కేరళ గవర్నమెంట్ ఈ పోర్టల్ని తీసుకొచ్చిందంటే, వలస కార్మికులు ఎవరైతే ఉంటారో వాళ్ళ పిల్లల మీద లైంగిక దాడులు ఎక్కువగా జరుగుతున్నాయండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఆంధ్రప్రదేశ్ నుంచి కేరళకి వలస కొంతమంది వెళ్ళారండి పనుల కోసం, పనులు చేయడానికి ఏదైనా లేబర్ పనులు చేయడానికి, అంటే చిన్న చిన్న పనులు చేసుకోవడానికి. సో ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో పని లేక కేరళ వెళ్ళారు. వెళ్ళినప్పుడు వాళ్ళ అట్లా ఎక్కువ మంది మైగ్రేట్ అవుతూ ఉన్నారు కదా, అక్కడ వాళ్ళ పిల్లల మీద లైంగిక దాడులు జరుగుతున్నాయంట ఇక్కడి నుంచి వెళ్ళిన వాళ్ళపైన. అంటే ఒక ఆంధ్రప్రదేశే కాదండి, ఆంధ్ర తమిళనాడు ఇట్లా వెళ్తూ ఉంటారు, తమిళనాడుకి సంబంధించిన కూడా ఇక్కడికి వస్తూ ఉంటారు, అది వేరే విషయం. సో ఇలా మైగ్రేట్ అయ్యి ఆ స్టేట్కి వెళ్ళినప్పుడు అక్కడ ఎక్కువగా వాళ్ళ మీద లైంగిక దాడులు జరుగుతున్నాయంట ఆ పిల్లల మీద. సో అందువల్ల అసలు వాళ్ళు స్థానికులా లేకపోతే ఎక్కడి నుంచి వలస వచ్చిన వాళ్ళ అన్నదాకా గవర్నమెంట్ దగ్గర క్లారిటీ లేదు. సో అందువల్ల ఇప్పుడు ఏంటంటే సో ఎవరైతే యజమానులు అంటే వీళ్ళని కేరళ తీసుకెళ్ళడానికి కొంత మధ్యవర్తులు వస్తారు కదా, వాళ్ళతో ఖచ్చితంగా ఈ పోర్టల్లో వాళ్ళ పేర్లు, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్, ఆధార్ మొత్తం ఎంటర్ చేయాలి. సో ఎంటర్ చేస్తే గవర్నమెంట్ దగ్గర కొంత డేటా ఉంటుంది, ఆ డేటాను బేస్ చేసుకొని సో మేము వాళ్ళకి రక్షణ కల్పిస్తాము అని చెప్పేసి కేరళ గవర్నమెంట్ చెప్తా ఉందండి. సో మంచి పద మంచి పోర్టల్ అండి. సో అందువల్ల పేరు గుర్తుంచుకోండి, అతిథి, అతిథి పోర్టల్ అండి. అతిథి అనగానే మీకు మహేష్ బాబు గుర్తొస్తారు. మొన్న సుస్వాగతం చెప్పుకున్నాం కదా, సుస్వాగతం అనగానే ఎవరు గుర్తు రావాలి? పవన్ కళ్యాణ్ గారు. జనరల్ సుస్వాగతం అంటే సుప్రీంకోర్టు గుర్తు రావాలి మీకు. జనరల్గా సుప్రీంకోర్టు కదా సుస్వాగతం పోర్టల్ని తీసుకొచ్చింది, దానికి సంబంధించిన ఎవరైతే న్యాయానికి వెళ్ళే వాళ్ళకి ఈ పాసుల కోసం తీసుకొచ్చారు సుస్వాగతం. ఇప్పుడు అతిథి వచ్చాడు, అతిథి అనగానే కేరళ గుర్తు రావాలి, మైగ్రెంట్ వర్కర్స్. ఓకేనా? మరి వీటితో పాటుగా కేరళ చూడండి. సో ఇది చూస్తే మనకి ఎందుకు సార్ అంటే so migrant workers in the state, migrant workers కోసం. ఇట్లా కాకుండా రీసెంట్గా ఒక ఫోర్ డేస్ క్రితం మనం కేరళకి సంబంధించి సో ఎవరైతే మైగ్రెంట్స్ అండి, అంటే వాళ్ళు విదేశాలకు వెళ్తారు చూసిన వాళ్ళ కోసం ఒక పో ఒక స్కీమ్ని తీసుకొచ్చారుగా, శుభయాత్ర అని చెప్పేసి మనం డిస్కస్ చేసాం, శుభయాత్ర అండి. సో ఎవరైతే విదేశాలకు వెళ్తారో, సో ఇక్కడి నుంచి బెటర్మెంట్ కోసం విదేశాలకు వెళ్తారు కదా, వాళ్ళ కోసం శుభయాత్ర అని చెప్పేసి ఎమిగ్రెంట్స్ కోసం అండి శుభయాత్ర తీసుకురావడం జరిగింది కేరళ గవర్నమెంట్. వాళ్ళకి టూ ల్యాక్స్ వరకు లోన్స్ ప్రొవైడ్ చేస్తారు, విత్ ఇన్ త్రీ ఇయర్స్లో మళ్ళీ కట్టి కట్టాలి అని చెప్పేసి మనకి శుభయాత్ర అనే ఒక స్కీమ్ని కూడా తీసుకురావడం జరిగిందండి. రెండు లక్షలు ఇస్తారు, దీంట్లో భాగంగా త్రీ ఇయర్స్లో పే చేయాలి. అంటే వాళ్ళ వీసాలు కానివ్వండి, పాస్పోర్ట్లు కానివ్వండి, సో ఇలాంటి వాటికి ఖర్చు అవుతూ ఉంటుంది కదా. ఇక్కడి నుంచి దుబాయో, సో కేరళ నుంచి అమెరికానో, కేరళ నుంచి చైనానో, వేరే విదేశాలకు మైగ్రెంట్స్ వలస వెళ్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం బాగా క్లారిటీ గుర్తుంచుకోండి. ఇది వచ్చేసరికి ఏమో వేరే రాష్ట్రంలో నుంచి కేరళ వాళ్ళకు అతిథి, ఇది వచ్చేసరికి మైగ్రెంట్స్, వీళ్ళు కూడా ఎక్కడి నుంచి కేరళ నుంచి విదేశాలకి. ఇదైతే మాత్రం శుభయాత్ర అంటే జాగ్రత్తగా వెళ్ళి రండి, వెళ్ళండి, జాగ్రత్తగా ఉండండి, అక్కడి నుంచి డబ్బులు పంపించండి కేరళకి, అది శుభయాత్ర. ఇదేంటి మీరు మా అతిథి, మీరు రండి, ఇది ఇలా వేరియేషన్ గుర్తుంచుకోండి. అదేవిధంగా కేరళ ఇటీవల కాలంలో ఎన్నో వార్తల్లోకి వచ్చిందండి. ఒకే గ్రామ పంచాయతీ ఒకే ప్లే గ్రౌండ్ అని చెప్పేసి కాన్సెప్ట్ తీసుకొచ్చారు. అదేవిధంగా పొల్లంపారా విలేజ్ వార్తలోకి వచ్చింది. బ్యాండీకూట్ అని ఒక స్కావెంజర్ వార్తల్లోకి రావడం జరిగింది, మ్యాన్ హోల్స్ను క్లీన్ చేయడానికి. అదేవిధంగా మా సైలెంట్ వ్యాలీ నేషనల్ పార్క్ కూడా అక్కడే ఉందండి, చాలా చాలా ఇంపార్టెంట్ అండి సైలెంట్ వ్యాలీ నేషనల్ పార్క్ అని చెప్పేసి. ఎరవికులం నేషనల్ పార్క్ అని చాలా ఫేమస్ అండి అక్కడ. ఆ ఎరవికులం నేషనల్ పార్క్లోనే సో మనకి నీలకురింజిని అనే ఒక ఫ్లవర్ అండి, ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి పూస్తూ ఉంటుంది. సో అవి ఎండేంజర్డ్ లిస్ట్లో కూడా లిస్ట్ చేయడం జరిగిందండి. అందువల్ల మనకి ఈ యొక్క నీలకురింజిని ఫ్లవర్స్ ఏ బయోస్ఫియర్లో సార్ అంటే నీలగిరి బయోస్ఫియర్స్. పర్టికులర్గా ఒక నేషనల్ పార్క్ అడిగితే ఎర్వీకులం నేషనల్ పార్క్ అని చెప్పేసి గుర్తుంచుకోండి కేరళకు సంబంధించి. సో ఇటీవల కాలంలో మనం ఏదైతే సీఎం ఎగ్ అండ్ మిల్క్ అనే స్కీమ్ కూడా అక్కడే ప్రారంభించడం జరిగిందండి పినరయి విజయ్ గారు. జీఎస్టీ మీద మొట్టమొదటిసారిగా వన్ పర్సెంట్ సెస్ విధిస్తుంది అదే. అదేవిధంగా ఇంటర్నెట్ని ప్రాథమిక హక్కుగా గుర్తించిన మొట్టమొదటి రాష్ట్రం కూడా కేరళనే. అక్కడ ఉన్నటువంటి పేద ప్రజలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మేము తక్కువకే మనకి ఫ్రీగా కొంత తక్కువగా కొంతమందికి మేము ఫ్రీగా ఇంటర్నెట్ సదుపాయాన్ని కల్పిస్తామని చెప్పేసి కేరళ వార్తల్లోకి రావడం జరిగింది. అదేవిధంగా మొట్టమొదటిసారిగా సో మనకి స్థానిక భాషలో హైకోర్టు వాళ్ళ స్థానిక భాషలో అండి స్థానిక భాషల్లో ఉత్తర్వులు వెలువరించినటువంటి మొట్టమొదటి హైకోర్టు ఏంటి సార్ అంటే కేరళ హైకోర్టు అండి, మలయాళం భాషలో. ఆ తర్వాత రెండోది ఏంటి సార్ అంటే మన తెలంగాణ హైదరాబాద్కి సంబంధించినటువంటి హైకోర్టు అని చెప్పేసి మనం గతంలో కూడా డిస్కస్ చేసామండి. ఇవన్నీ కూడా మీకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాల్సిన విషయాలు. ఖచ్చితంగా వీటి మీద మన ఎగ్జామినర్ అడగడానికి ఎక్కువగా ఆస్కారం ఉంటుంది. సో ఇవన్నీ కూడా మీకు ఒకటికి రెండు సార్లు గుర్తు చేసే ప్రయత్నం చేస్తున్నానండి. సో ఒకసారి చదవటం కాడికి ఒకసారి వింటే పదిసార్లు చదివినట్టు గుర్తు, అందువల్ల మీకు ప్రతిసారి గుర్తు చేస్తూ ఉంటాను. సో ఖచ్చితంగా ఇవన్నీ కూడా రేపు మీకు మెయిన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉపయోగపడతాయి. సో కేరళ అనగానే ఇంకా చాలా పాయింట్లు మనం డిస్కస్ చేసామండి, అవన్నీ ఒకసారి గుర్తు చేసుకోండి. పొల్లంపారా విలేజ్ అని చెప్పేసి first first hundred percent digital literacy గ్రామ పంచాయతీ అని చెప్పేసి మనం డిస్కస్ చేసుకోవడం జరిగింది. ఓకేనండి, రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే sixty ninth edition of Nehru Trophy boat race అండి. Nehru Trophy boat race to be held in Kerala. So నిన్న కేరళలో జరిగిందండి. సో మనకి నెహ్రూ ట్రోఫీ బోట్ రేస్ అని చెప్పేసి సో ఆ బోట్లు ఏవైతే పోటీలు అండి, competitions. So very very important. అయితే ఇక్కడ ఏంటి సార్ అంటే ఏ స్టేట్ అని అడుగుతారండి. నెహ్రూ ట్రోఫీ బోట్ రేస్ ఏ స్టేట్ అంటే that is Kerala, no doubt. అయితే ఈ యొక్క రేస్ ఏ లేక్లో జరుగుతాయి, చాలా చాలా ఇంపార్టెంట్. గతంలో ssc లో చాలాసార్లు అడిగిన సందర్భాలు ఉన్నాయి. ఏ లేక్ సార్ అంటే పొన్నమాడ లేక్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఏ లేక్ అండి, పొన్నమాడ, పొన్నమాడ లేక్ అని చెప్పేసి అంటామండి. సో పొన్నమాడ లేక్లో ఈ యొక్క బోట్ రేస్ జరగడం జరిగింది. ఎన్నోవ ఎడిషన్, అరవై తొమ్మిదవ ఎడిషన్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. మరి ఈ ఎడిషన్లో ఒక క్లబ్ వాళ్ళు విన్ అయ్యారండి. ఆ క్లబ్ ఏంటి సార్ అని ఎగ్జామ్లో అడుగుతారండి. సో చూసినట్టయితే మనకి పల్లా తురుత్తి, ఏంటండి ఆ క్లబ్ పేరు? సో మనకి పల్లా తురుత్తి బోట్ క్లబ్ అని చెప్పేసి ఫోర్త్ టైం అండి వీళ్ళు విన్ అవటం, ఇలా ఫోర్త్ టైం విన్ అవటం. ఇది ఒక క్లబ్ అండి, అంటే క్లబ్బులు సో అలా పార్టిసిపేట్ చేస్తూ ఉంటారులేండి. సో వాళ్ళల్లో పల్లా తురుత్తు తురుత్తి అనే ఒక బోట్ క్లబ్ అనేవాళ్ళు విన్ అవటం జరిగింది. ఎన్నో ఎడిషన్ సార్ అంటే సిక్స్టీ నైన్త్ ఎడిషన్. ఏ లేక్ సార్ అంటే పొన్నమాడ లేక్. ఎక్కడ జరుగుతాయి సార్ అంటే కేరళలో అని చెప్పేసి గుర్తుంచుకోండి. మన జవహర్లాల్ నెహ్రూ గారు ఉన్నారుగా మొట్టమొదటి ప్రధానమంత్రి, ఆయన పేరు మీదుగానే ఈ యొక్క బోట్ రేసు పేరు పెట్టడం జరిగిందిలేండి. సో వీటితో పాటుగా నిన్నటి కరెంట్ అఫైర్స్లో మనం జమ్మూ అండ్ కాశ్మీర్కి చూసినట్లయితే నిన్నటి కరెంట్ అఫైర్స్లో కూడా ఫ్లోటింగ్ పోస్ట్ ఆఫీస్ అని చెప్పేసి సో దాల్ లేక్లో పెట్టారని చెప్పేసి డిస్కస్ చేసామండి. సో ఎగ్జామినర్ అక్కడి నుంచి ఎక్కువగా అడగడానికి ఆస్కారం ఉంటుంది. జనరల్గా ఫ్లోటింగ్ పోస్ట్ ఆఫీస్ అంటే అందరు చదువుతారండి, that is Jammu and Kashmir అని చెప్పేసి. బట్ ఆ లేక్ ఏ లేక్లో ఉందన్నది చాలా చాలా important. That is Dal lake, Wular lake, ఇలాంటి లేకులు చాలా ఉన్నాయండి. అహర్బెల్ లేక్ అని చెప్పేసి ఇవన్నీ కూడా జమ్మూ అండ్ కాశ్మీర్లో ఉన్నటువంటి లేక్సే.
రైట్. అదేవిధంగా ఒడిషా చూసినట్లయితే చిలికా లేక్, ఆంధ్రప్రదేశ్లో చూసినట్లయితే మనకి కొల్లేరు లేక్, పులికాటు లేక్ అని చెప్పేసి ఉంటుంది. కొల్లేరు లేక్ వచ్చేసరికి ఏలూరు జిల్లా మంచినీటి సరస్సు, పులికాటు లేక్ వచ్చేసరికి ఉప్పునీటి సరస్సు మనకి నెల్లూరు, సో మనకి తమిళనాడుకి మధ్యలో ఉంటుంది. ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అనేది నెల్లూరులో ఉంటుంది, ఒక ట్వంటీ పర్సెంట్ ఓ ఫిఫ్టీన్ పర్సెంట్ అనేది తమిళనాడులో ఉంటుంది, బోర్డర్గా ఉంటుంది. సో చిలికా లేక్ అని చెప్పేసి ఇలాంటివండి. సో ఇలాంటి మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాలి. ఖచ్చితంగా మనకి లేక్స్ గురించి ఒక పాయింట్ అడగడానికి ఎక్కువ ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే పాకిస్తాన్ ఆపద ధర్మ ప్రధానిగా అన్వర్ ఉల్ హక్ కాఖర్ అని చెప్పేసి మరోసారి వార్తల్లోకి వచ్చారండి. మనం లాస్ట్ టైం కూడా కరెంట్ అఫైర్స్లో ఏదైతే పాకిస్తాన్కి సంబంధించి చీఫ్ అంటే క్రికెట్కి సంబంధించి అండి, క్రికెట్కి సంబంధించి చీఫ్ సెలెక్టర్గా మనకి ఇంజమాముల్ హక్ను ఒక ఆయన్ని సెలెక్ట్ చేశారని, మన భారతదేశానికి అయితే మాత్రం అజిత్ అగార్కర్ గారిని సెలెక్ట్ చేశారని చెప్పేసి కరెంట్ అఫైర్స్లో క్రీడల న్యూస్లో చెప్పుకున్నాం. ఇప్పుడు ఇదేంటి, సో జనరల్గా ఏదైతే పాకిస్తాన్కి సంబంధించి ప్రధానిగా ఉన్నటువంటి ఎవరైతే పిఎంగా ఉన్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో సో మనకి షహబాజ్ షరీఫ్ అని, షహబాజ్ షరీఫ్ అనే వ్యక్తి యొక్క పదవీ కాలం అయిపోయింది. అంటే యాక్చువల్గా ఆ ప్రభుత్వాన్ని డిజాల్వ్ చేశారండి. సో మనకి విత్ ఇన్ నైన్ మంత్స్లోనే మళ్ళీ కొత్త ప్రభుత్వం ఏర్పాటు చేయాలని చెప్పేసి వాళ్ళ రాజ్యాంగంలో ఉంది. అప్పటి వరకు ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఎవరు అని చెప్పేసి ఎగ్జామ్లో అడిగితే సో మనకి అన్వర్ ఉల్ హక్ కాకర్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో ఈ నెల తొమ్మిదిన సో పార్లమెంట్ రద్దు కాక దేశ చట్టం ప్రకారము తొంభై రోజుల్లోనే ఎన్నికలు నిర్వహించాలి. కాకపోతే అక్కడ ఏదో జనగణన ఉందని చెప్పేసి ఒక two two three months late అవుతుందని చెప్పేసి అప్పట్లోగా ఈయన ఆపర్ధర్మ ముఖ్యమంత్రిగా ఇంట ఇంటర్మ్ ముఖ్యమంత్రిగా సారీ ఇంటర్మ్ ప్రధానమంత్రిగా ఉంటారు అని చెప్పేసి చెప్పడం జరిగిందండి. సో దీనికి సంబంధించి ఎక్స్పిఎం ఎవరు సార్ అంటే షహబాజ్ షరీఫ్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో పాకిస్తాన్ ప్రెసిడెంట్ అధ్యక్షుడు ఎవరు సార్ అంటే అరీఫ్ అల్వి అనే వ్యక్తి ఉన్నారండి. సో ఎవరైతే యొక్క అన్వర్ ఉల్ హక్ కాకర్ ఉన్నారో ఈ కాకర్ గారు అవామీ పార్టీ సంబంధించినటువంటి వ్యక్తి, అవామీ పార్టీకి సంబంధించిన వ్యక్తి, ఆయన పార్టీ కూడా గుర్తుంచుకోండి. అదేవిధంగా ఇమ్రాన్ ఖాన్ గారు అండి వివాదాస్పదంగా ఉన్నారు. అంతకుముందు మనం మాట్లాడుకున్నాం అతను జైల్లో ఉంచారని చెప్పేసి, ఆ జైలు పేరు గుర్తుంచుకోండి అని చెప్పేసి. సో అతను అది సంబంధించి ఆయన పొలిటికల్ పార్టీ కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్ అని చెప్పేసి నిన్న నిన్న మొన్నటి కరెంట్ అఫైర్స్లో డిస్కస్ చేసామండి. సో అవన్నీ కూడా మీ దగ్గర ఉన్నాయి, ఒకసారి ఒకసారి క్విక్ రివిజన్ చేసుకోండి. సో అందువల్ల ఖచ్చితంగా పాకిస్తాన్ గురించి అడగాలంటే వివాదాస్పదంగా ఉంది కాబట్టి ఎక్కువగా మనకి ఇమ్రాన్ ఖాన్ గురించి బిట్ బిట్ రావడానికి ఎక్కువగా ఆస్కారం ఉంటుందండి. సో అతను పొలిటికల్ పార్టీ ఏంటి అని చెప్పేసి, అతను ఏ జైల్లో ఉంచారని చెప్పేసి మనం డిస్కస్ చేసాం. ఒకసారి చూడండి, ఒకసారి చదువుకోండి, క్విక్ రివిజన్ చేయండి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. మనదే ఆసియా కిరీటం అని చెప్పేసి న్యూస్లోకి రావడం జరిగిందండి. సో ఇది మనం స్పోర్ట్స్ ఈవెంట్లో మనం తీసుకోవచ్చు. సో జనరల్గా ఇది మనం చూసినట్లయితే ఛాంపియన్ ట్రోఫీ అండి. సో మనకి ఆసియా ఛాంపియన్ ట్రోఫీ హాకీ క్రీడకు సంబంధించిందండి. సో దీనిని మన భారతదేశం అనేది విన్ అవటం జరిగింది. సో ఇలా మనం విన్ అవటం ఫోర్త్ టైం అండి. సో ఓడిపోయింది ఎవరు సార్ అంటే Malaysia, that is Malaysia. So జనరల్గా ఇలాంటి మ్యాచెస్ అండి. సో ఎక్కడ జరిగింది, ఎవరు గెలిచారు, ఎవరు ఓడిపోయారు తెలుసుకుంటే సరిపోతుంది. యూనిక్గా ఎన్నోసారి అని చెప్పేసి అడగచ్చు. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఛాంపియన్ ట్రోఫీలో హాకీ విజేత భారత్ అండి. సో మనకి ఏ champion, Asian champions trophy hockey అండి, భారత్ అండి. సో నాలుగోసారి ఇలా గెలవడం.
మరి ఓడిపోయింది ఎవరు సార్ అంటే మలేషియా ఓడిపోయింది, గుర్తుంచుకోండి, మలేషియా ఓడిపోయింది. అయితే ఎక్కడ జరిగింది సార్ అంటే చెన్నై తమిళనాడులో జరిగిందండి. సో మనకి తమిళనాడు తమిళనాడు చెన్నై అండి. సో చెన్నైలో జరిగింది. సో పాయింట్లు గుర్తుంచుకోండి. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో సో ఖచ్చితంగా మనకి స్పోర్ట్స్ గురించి ఇలా ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్స్లో కొంచెం ఈజీగా ఇవ్వాలంటే ఇలాంటివి అడుగుతారండి. సో లేకపోతేనేమో కొంచెం కష్టంగా అడగాలి అంటే so already Australian Open, French Open, Wimbledon Open complete అయినాయి. సో యూఎస్ ఒకటి మిగిలిపోయింది. సో దాన్ని నుంచి మీరు ఖచ్చితంగా ఆ యొక్క ఏవైతే గ్రాండ్ స్లమ్స్ ఉంటాయో, ఇప్పుడు మనం చెప్పుకున్నట్టు ఆస్ట్రేలియన్, ఫ్రెంచ్, వింబుల్డన్ ఖచ్చితంగా బిట్ వస్తుంది. సింగిల్స్ ఎవరు, మెన్ ఎవరు, ఉమెన్ ఎవరు, ఓడిపోయింది ఎవరు, వాళ్ళ కంట్రీస్ ఏంటి ఖచ్చితంగా చదువుకోండి. ఖచ్చితంగా అక్కడి నుంచి ఒక బిట్ రావడం జరుగుతుంది. అదేవిధంగా మనకి రీసెంట్గా కూడా మనకి చెంగ్డూకి సంబంధించి కూడా సో ఇంటర్నేషనల్ యూనివర్సిటీ గేమ్స్ జరగడం జరిగిందండి, వాటి మీద బిట్ రావచ్చు. సో ఇలా సెలెక్టెడ్గా చదువుకోండి. అదేవిధంగా బాక్సింగ్కి సంబంధించి మొన్న మనకి ఒక త్రీ గోల్డ్స్ కూడా రావడం జరిగింది, ఒక ఫోర్ గోల్డ్స్ అండి, ఎస్ ఫోర్ గోల్డ్స్ కూడా రావడం జరిగింది, దాని మీద బిట్ రావచ్చు. ఇలా కొన్ని సెలెక్టెడ్గా కొన్ని ఐటమ్స్ ఉంటాయి. సో ఫస్ట్ వాటి మీద బాగా గ్రిప్ తెచ్చుకోండి. సో ఆ తర్వాత చిన్నవి చిన్న చిన్నవి ఉంటాయండి, దులీప్ ట్రోఫీ అని చెప్పేసి, రంజీ ట్రోఫీలు ఇలాంటివి కూడా ఒకసారి క్విక్ రివిజన్ చేయండి. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాం. క్వశ్చన్ ఫర్ you, ఈ ప్రశ్న మీకోసమే. ఇది మనం చూసినట్లయితే ఏ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా గిగా వర్కర్స్ బిల్ అండి, giga works bills twenty twenty three ప్రవేశపెట్టారు. గిగా వర్కర్స్ అంటే లైక్ వీళ్ళు సోషల్ సెక్యూరిటీ అంటే ఏముండదండి, సామాజిక భద్రత అంటూ ఏముండదు. లైక్ జొమాటో బాయ్స్ డెలివరీ చేసేవాళ్ళు, స్విగ్గీ డెలివరీ చేసేవాళ్ళు, సో ఓలా డ్రైవర్స్ ఇలా అండి, అంటే ఫ్రీలాన్సర్స్ అని చెప్పేసి అంటాం. సో వీళ్ళని కూడా వీళ్ళ సంక్షేమం కూడా ఉండాలి, వీళ్ళని కూడా ప్రభుత్వాలు పట్టించుకోవాలని చెప్పేసి ఒక బిల్లుని తీసుకురావడం జరిగింది. అయితే ఈ బిల్లు ప్రవేశపెట్టిన రాష్ట్రం ఏంటి సార్ అంటే that is Rajasthan government, గుర్తుంచుకోండి. సో మనకి రాజస్థాన్ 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 అనగానే మీకు చాలా పాయింట్లు గుర్తు రావాలి. ఇటీవల కాలంలో చాలా చాలా గుర్తుంచుకోవాలి. రాజస్థాన్ నుంచి కూడా మనం బిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. Right to sight, right to health, honorary dead body dead body bill అని చెప్పేసి ఒక దాన్ని తీసుకొచ్చారు. టూ హండ్రెడ్ యూనిట్స్ వాటి కరెంట్ ఫ్రీగా ఇస్తామని చెప్పి రాజస్థాన్ గవర్నమెంట్ చెప్పింది. సో ఇవన్నీ కూడా ఇటీవల కాలంలో రాజస్థాన్ గవర్నమెంట్ తీసుకొచ్చినవి. సో ఇది కూడా giga works bills, that is Rajasthan, right. So ఇవన్నీ ఈ రోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్. సో ప్రతి ఒక్క అభ్యర్థి కూడా అంటే కరెంట్ అఫైర్స్కి టూ అవర్స్ కేటాయించింది. మొన్నటిదాకా వన్ అవరే చెప్పాను, బట్ ఇప్పుడు టూ అవర్స్. ఎందుకంటే సో మీ అందరికీ తెలిసిందే, ఫిజికల్ ఈవెంట్స్ డేట్స్ కూడా ఇచ్చాడు. సో ఆ తర్వాత నువ్వు చదువుదామంటే టైం ఉండదు, అప్పటికల్లా నీ హాల్ టికెట్ వస్తుంది, ఎగ్జామ్ డేట్ కూడా వస్తుంది. సో ఇప్పటి నుంచే బీ అలర్ట్గా ఉండండి. సో ఖచ్చితంగా ఎస్ఐకి సంబంధించి ఫిఫ్టీ ఫోర్ క్వశ్చన్స్ అండి. సో మనకి కరెంట్ అఫైర్స్ అండ్ జీకే నుంచి ఫిఫ్టీ ఫోర్ క్వశ్చన్స్ వస్తాయి. మీరు ఖచ్చితంగా forty forty five plus, so మనకి ఫార్టీ ఫైవ్ ప్లస్ మీరు అటెంప్ట్ చేయాలండి. సో ఫార్టీ ఫైవ్ మీరు తెచ్చుకుంటే ఖచ్చితంగా మీకు మీకంటూ ఒక పోస్ట్ ఉంటుందండి. సో మనకి థర్టీయో ట్వంటీ ఫైవ్ కాదండి, ఫార్టీ, కనీసం ఫార్టీ ఫైవ్, కనీసం ఎంత కాదనుకున్నా ఫార్టీకి తగ్గకూడదు, ఫార్టీ ఫైవ్ ప్లస్ ఉండాలి. సో ఇలా ఉంటే ఖచ్చితంగా you are the winner. So thank you, all the best.